నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మొన్న శారీ మీషోలో తీసుకున్న పండు బర్త్డే అని చెప్పినా కదా, ఇప్పుడైతే అందరు దాని కింద నాకు కామెంట్ చేశాను, అక్క మీరు ఎట్లా కుట్టుకున్న అట్లా మోడల్ మాకు స్టిచ్చింగ్ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టండి అక్క అన్నారు. కంపల్సరీ నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియో తీసిన అనమాట, మీకు ఎడిట్ చేసి పెడతా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి, ఒక లైక్ అయితే చేయండి. నేను క్రాప్ టాప్ మోడలే కుట్టినా గానీ ఇగో లీఫ్ డిజైన్ పెట్టినా, ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగా వచ్చింది అనమాట. నేను ఎట్లా కుట్టుకున్నా ఏంది అని అయితే క్లియర్ గా పెట్టినా. అసలు ఈ డిజైన్ ఆలోచించడానికి నాకు నిజం చెప్పనా జ్వరం కూడా వచ్చింది. అసలు ఉగాది రోజు ఫుల్ జ్వరం అనమాట ఉగాది రోజు నాకు. ఎందుకంటే ఉన్న క్లాత్ లోనే ఎట్లా కుట్టుకున్నా ఏందని అయితే మొత్తం క్లియర్ గా పెట్టిన అనమాట. ఎందుకంటే తెలుసు కదా మీ అందరికి, నేను ఉన్న ఎందుకంటే మనం మీషో నుంచి తీసుకున్నాం కాబట్టి ఆ క్లాత్ ఎంత ఉంటే అంత యూజ్ చేయాలి నేను, అంతే. ఇట్లయితే స్టిచ్ చేసిన, ఎందుకంటే మీకు ఒకసారి చూపించి వీడియో పోస్ట్ చేద్దాం అన్నట్లయితే వీడియో తీస్తున్నా అనమాట. తర్వాత వీడియో వస్తుంది చూడండి. అంటే ఫస్ట్ బ్లౌజ్ పోస్ట్ చేస్తా, తర్వాత లెహంగా పోస్ట్ చేస్తా, ఓకేనా? ఇట్లయితే వచ్చింది, బాగుందా లేదా? మా పండమ్మ వేసుకున్నది పిక్ కూడా పెడతా చూడండి. ఆ ఇట్లయితుంది బ్యాక్, చాలా బాగుంది. క్రాప్ టాప్ మోడల్ కుట్టినా, కానీ వెరైటీ డిజైన్ కుట్టిన అనమాట. మనకి క్లాత్ సరిపోయింది, అంటే ఎట్లా కుట్టుకునేది అయితే క్లియర్ గా పెట్టిన అనమాట.
చూసిరు కదా, ఇది మనకున్నంత క్లాత్లోనే కుట్టుకోవాలన్నమాట. అది ఎట్లా కుట్టుకున్నా ఏంది ప్రతిదీ క్లిప్ నేను కంపల్సరీ షూట్ చేసిన చూడండి. స్కిప్ కొడితే అర్థం కాదు కదా మనకి, అట్లా అనమాట. అందుకే చెప్తున్నా. ఇట్లయితే మనకి ఇప్పుడు నైన్ ఇంచెస్ కదా నేను పెట్టుకోవాల్సింది, దానికి ఒక టూ ఇంచెస్ యాడ్ చేసుకొని ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. నాలుగు ఫోల్డ్ల మీద చేసిన, ఎందుకంటే ఇక్కడ క్లాత్ వేస్ట్ చేయొద్దు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అట్లా అనమాట. అందుకే చూస్తున్నాను అనమాట, మెజర్ చేసుకొని పెట్టుకున్నాం అనుకో, నాలుగు ఫోల్డ్ల మీద పెట్టుకుంటే అయిపోతుంది. మీరైతే మీటర్న్నర తెచ్చుకుంటారు, నేను మీటర్ తెచ్చుకున్నా, నేను ఇక ఆప్షన్ లేదు నాకు, తెచ్చుకున్నాక సరిపోలేదు అనమాట. వేరే క్లాత్లు ఉంటే యాడ్ చేసుకున్నా, అందుకే ఒకవేళ వీలుంటే మీటర్న్నర తెచ్చుకొని కుట్టుకోండి. ఇంకా అతుకులు ఇట్లా ఏం పడవు అనమాట లైనింగ్కి. ఇట్లయితే నాకు సిక్స్టీన్ కావాలి, అంత లెవెల్ కరెక్ట్ ఉందా లేదా అని చూసుకుంటున్నాను అనమాట. నేను హైట్ సిక్స్టీన్ పెడుతున్నాను అనమాట. లైనింగ్లు ఎట్లుంటే కొంచెం హెచ్చు తగ్గులు ఉంటుంది కదా, దాన్ని కరెక్ట్ ఉందా లేదా అని చూసుకున్నాను అనమాట. ఇక్కడైతే నేను బ్యాక్ ఎప్పుడు హైనెక్ తీసుకున్నప్పుడు మనం సెవెన్ ఇంచెస్ అంటే మన షోల్డర్లో సగం పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోరు. ఇక్కడ నేను చెప్పాల్సింది అదే. నేను బ్యాక్ హైనెక్ పెట్టుకుంటున్నా కాబట్టి షోల్డర్ సెవెన్ తీసుకుంటున్నా. ఇది ఎప్పుడు చెప్పేదే. ఒకవేళ మీకు షోల్డర్ ఎంత ఉందో దాన్ని ఆఫ్ చేసి పెట్టుకోరు అంతే. అంటే పెట్టుకున్న దాంట్లో ఎంత వస్తుంది, ఒక సిక్స్టీనా ఎయిటీనా అట్లా మనకు తెలిసిపోతుంది అనమాట. షోల్డర్ మీద పెడితే దాన్ని ఆఫ్ చేసి పెట్టుకోరు మీరు. నేనైతే సెవెన్ పెట్టినా అనమాట. ఇట్లయితే మనకి ఆమ్ రౌండ్ కూడా సెవెన్. ఇవన్నీ బేసిక్స్ తెలుసు మీకు, నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, అయినా పర్లేదు. ఇక్కడైతే నేను ఈసారి ఈ సెవెన్ పెట్టుకోవట్లేదు, సిక్స్ అండ్ హాఫ్ పెడుతున్నా. అంటే ఈ లోపల మన ఆమ్ రౌండ్ వైపు ఉన్నది అబ్జర్వ్ చేయండి. ఇది కొంచెం కొత్త ట్రిక్ అనమాట, నేను ఈ మధ్యలో చూసింది అనమాట, నాకు కూడా తెలియదు అంతా. మంచిగా ఉంటుంది అనమాట ఫినిషింగ్, మంచిగా అనిపించింది నాకు ఇది.
ఇట్లయితే నైన్ కదా మనకి, థర్టీ సిక్స్ అంటే ఫోర్తో డివైడ్ చేస్తే నైన్ వస్తుంది కదా. ఇది సెవెన్ అండ్ హాఫ్ అనమాట. థర్టీ టూ కదా, చి థర్టీ, ఇక్కడ థర్టీ సిక్స్. దీన్ని నాలుగు భాగాలుగా చేసుకుంటే మనకి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. సెవెన్ పెట్టుకుంటున్నా. మనకి డాట్ వేస్తాం కదా, బ్యాక్ ఫ్రంట్ డాట్ ఉంటుంది కాబట్టి నాలుగిటికి కలిపి తీసేసుకుంటా. అంటే నాలుగు ఫోల్డ్ల మీద ఉంది కాబట్టి వన్ ఇంచ్ తీసేసుకుంటున్నా. ఒకసారి ఇది మన ఒరిజినల్ మెజర్మెంట్ అనమాట. తర్వాతకి మీకు వన్ ఇంచ్ అయినా టూ ఇంచ్ అయినా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా మీ ఇష్టం, అది తీసుకోరి. నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నా. ఇట్లయితే గీసుకొని ఉంటే సరిపోతుంది. ఇట్లా మనకి నడుము వైపు ఫినిషింగ్ కరెక్ట్ రావాలంటే వన్ ఇంచ్ పైకని పెట్టుకొని ఇట్లా గీసుకోండి. ఇవి ఫ్రాక్స్కైనా దేనికైనా కానీ ఇలాగే చేసుకోవాలి. మనం జాయింట్లు చేస్తాం కదా ఫ్రాక్స్కి, ఇట్లా జారిపోయినట్టు ఉండదు అనమాట సైడ్లు, గుర్తుపెట్టుకోరి. ఇట్లయితే అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే మనము వేరువేరుగా చేసుకున్నాక పెట్టేసుకోవాలి. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ పెట్టుకోవచ్చు నెక్. ఇక్కడైతే మళ్ళీ మనం ఇది బోట్ నెక్ కదా, అంటే బ్యాక్ హై నెక్ కదా, దానికి ఏంటంటే కరువు తీసుకోవాలి మనము ఆమ్ రౌండ్ వైపు. ఇక్కడ మనము షోల్డరు నెక్ త్రీ త్రీ తీసుకున్నా కాబట్టి ఆ కరువు అయితే తీసేసుకుంటున్నా. మీరు కూడా అంతే తీసి తీసేసుకోరి. ఇదైతే కట్ చేసుకున్నాక షోల్డర్స్ కట్ చేసుకుందాం. ఇవి నాలుగు పీసులు ఫస్ట్ అయితే వేరువేరుగా చేసుకున్నాక కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒకటి బ్యాక్ అనుకుని ఒకటి ఫ్రంట్ అనుకుని దాని గల్లాలు వే ఏ ఏ డిజైన్ పెట్టుకోవాలనుకుంటారో అవి పెట్టేసుకోండి. రాసి పెట్టుకుంటే బెటరు. ఇట్లా త్రీ అండ్ హాఫ్ కదా, మనము సెవెన్ పెట్టుకున్నప్పుడు three and half three and half shoulder three and half మనకి డిజైన్ కోసం త్రీ అండ్ హాఫ్ తీసుకున్నా. ఇక్కడ నేను బ్యాక్ నెక్ గీస్తున్నా కదా, త్రీ త్రీ తీసుకున్నా అనమాట. త్రీ అండ్ హాఫ్ నెక్ లోతు. ఇట్లా మనకి ఫ్రంట్ త్రీ అండ్ హాఫ్ అంటే షోల్డర్స్ మనకి three and half three and half తీసుకున్నా, దాన్ని బ్యాక్కి త్రీ ఇంచెస్ పెట్టుకున్నా అనమాట. ఇక్కడేమో ఫ్రంట్కి సిక్స్, ఎక్కువ డీప్ తీసుకోవాలనుకోవట్లేదు నేను, అందుకే మా పండు సిక్స్ తీసుకుంటారంటే వద్దు ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నది అనమాట, అందుకే తీసుకుంటున్నా. ఇష్టము సిక్స్ తీసుకున్నా బాగానే ఉంటుంది. నాకు ఇంకా మంచిగా ఫైవ్ అంటే ఇంకా కొంచెం పైకి అనిపించింది, ఇంకా కొంచెం ఉంటే బాగుండేమో అనిపించింది. ఇష్టం ఇది సిక్స్ అయినా పెట్టుకోరి, ఫైవ్ అండ్ హాఫ్ అయినా పెట్టుకోరి.
ఏదన్నా డిజైన్ మీ ఇష్టం, ఎట్లన్నా పెట్టుకోరా. ఏ నెక్ పెట్టుకున్నా, స్టార్ నెక్ పెట్టుకున్నా, ఏ నెక్ పెట్టుకున్నా సెట్ అయితే. నేనైతే ఇది పెట్టుకున్నాను అనమాట, కొంచెం లీఫ్ షేప్లో ఉండాలి అన్నట్లు. నీకు ఓకేనా అని అడుగుతున్నాను అనమాట పండునది లీఫ్ షేపు. ఇట్లా చూసిరా, మన క్లాత్ని ఫస్ట్ మన లైనింగ్ ఎంతైతే పెట్టుకుంటామో అంతవరకే ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మిగతాది మనకి హ్యాండ్ కన్నా దేనికన్నా ఉపయోగపడుతుంది. అంత వేస్ట్ చేసి కటింగ్లు చేయొద్దు. నేను అట్లా అంత జాగ్రత్తగా కట్ చేసిన. ఇంకా పైకనే పెట్టుకున్నా చూసిరా డిజైన్, బ్యాక్ వైపు పెట్టుకున్నా, అందుకే పైకని పెట్టుకున్నా కాబట్టి బ్యాక్లో కలిసిపోతుంది అనమాట ఆ క్లాత్. నాకు బ్యాక్ వచ్చేస్తుంది కాబట్టి మంచిగా అనిపిస్తుంది అనమాట. ఫ్రంట్ పెట్టుకోకుండా బ్యాక్ పెట్టుకున్న పైకి. నేను క్లాత్ని వేస్ట్ చేయట్లేదు, ఇక్కడ చూసి అబ్జర్వ్ చేయండి. ఇట్లయితే క్లిప్ పెట్టి పక్కకు పెడుతున్నా. మళ్ళీ ఒకటి బ్యాక్ అయిపోయింది, ఇప్పుడు ఫ్రంట్. ఆ క్లాత్ని ఎంతవరకు ఫోల్డ్ చేసుకున్నా కూడా నేను మరస పెట్టాను, ఎందుకంటే మీకు కూడా అర్థం కావాలి కదా. అట్లా ఫ్రంట్ కూడా అయిపోయింది. ఈ రెండు అయిపోయినాయి అనమాట మనకి. చూసిరా, ఇట్లయితే రెండు అయిపోయినాయి. ఇప్పుడు మనకి ఇది క్లాత్, ఇదేమో మనం లీఫ్కి పెట్టుకుందాం, ఇది హ్యాండ్కి పెట్టుకుందాము పైది. అట్లా డివైడ్ చేసుకున్నాను అనమాట నేను, అదే చూపించిన మీకు. ఇక్కడ లీఫ్ షేప్ కోసం నేను ఫైవ్ ఇంచెస్ తీసుకున్నా. ఇట్లా రెండు ఫోల్డ్ల మీద ఉందన్నమాట క్యాన్వాస్ పేపరు. ఇట్లా రెండున్నర తీసుకుంటాను అనమాట. అంటే ఓపెన్ చేస్తే మనకు అది ఫైవ్ అవుతుంది మొత్తం, అటు కిందికి ఫైవ్ అవుతుంది, వెడల్పు ఫైవ్ అనమాట. ఎందుకంటే ఇక్కడ క్లాత్ ఎక్కువ లేదు, నేను మెజర్ చేసే ఇవన్నీ తీసుకున్నాను అనమాట, ముందే చెప్తున్నా. ఇట్లయితే షేప్ కట్ చేసుకున్నాం కదా, అన్నీ ఈ క్లాత్ని ఇట్లా పెట్టి నాకు బ్యాక్ ఒక ఫైవ్ వచ్చినాయి, ఫ్రంట్కి ఒక ఫైవ్ వచ్చినాయి. అవే అట్లా కట్ చేసుకుంటున్నా నేను. నేను అంచనా వేసుకున్నా, మెజర్మెంట్లు చేసుకునే చెప్పిన అనమాట. ఫ్రంట్ ఎవరికైనా సరే మ్యాక్సిమం పన్నంత ఉన్న వాళ్ళకైతే ఫైవ్ ఫైవ్ పడుతుంది. ఇట్లయితే కట్ చేస్తున్నా. రెండు ఫోల్డ్ల మీద ఉంది కదా, అప్పుడు మూడు అవుతాయి. అది చూసిరా, రెండు వస్తున్నాయి, ఇంకొక రెండు వస్తాయి, మొత్తం ఫైవ్ అనమాట. మళ్ళీ బ్యాక్కి ఫైవ్, ఫ్రంట్కు ఫైవ్, బ్యాక్కి ఫైవ్, మొత్తం టెన్ కట్ చేసుకోవాలి మనం ఇది క్యాన్వాస్ పేపర్ని. అర్థమైందని అనుకుంటున్నా. దాన్ని ఎట్లా స్టిచ్ చేసుకున్నా ఏందని కూడా చూపిస్తా, మీరు స్కిప్ చేయకుండా చూస్తే. అంటే ఆ లీఫ్ షేప్ రావాలంటే అది మనం మేనేజ్ చేయాలి కదా మధ్యలో క్లాత్ని, అది కూడా పెట్టినమాట. ఫైవ్ అయినాయి, అదే చెప్తున్నా. ఇప్పుడు ఇంకా డబల్ ఫోల్డ్ల మీద ఉంది కదా అది, అందుకోసం అన్నట్లు ఇంకా ఇట్లా కట్ చేసుకుందాం అనేసి.
అన్నీ ఇంతే. లీఫ్ షేప్ని ఒక టెన్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎండాకాలం కదా, గాలికి ఎగురుతున్నాయి అనమాట పేపర్లన్నీ. అవి అయిపోయినాయి. మొత్తం టెన్ కట్ చేసుకున్నా, గుర్తుపెట్టుకొని. మనకి క్లాత్ మిగిలింది కదా, కింద సైడ్ మిగిలింది కదా, దాన్ని నేను అంచనా వేసే నేను చూపిస్తున్నాను అనమాట. ఫైవ్ ఫైవ్ ఇట్లా రాంగ్ సైడు రైట్ సైడ్ ఇట్లా పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ క్లాత్ ఇంత కూడా వేస్ట్ కానీలేను, ఇక్కడ ఇట్లా పెట్టుకున్నా. పైనుంచి కట్ చేసుకున్నాక ఆపోజిట్ పెట్టి మళ్ళీ కింద నుంచి కట్ చేసుకున్నాను అనమాట. మొత్తం మనకి టెన్ లీవ్స్ కావాలా. ఒకటైతే అతుకులు పడ్డది అనమాట. లేకపోతే మెడలో వస్తుంది చూడు, మనం మెడ కట్ చేసుకుంటాం, అదన్నా యూజ్ చేయరి. ఎట్లయితే ఇది రెండు ఫోల్డ్ల మీద ఉంది ఉంది కదా, రెండు వచ్చేసినాయి ఆల్రెడీ. ఇక్కడ మళ్ళీ రెండు, నాలుగు అవుతాయి. కొద్దిగా ఆ పేపర్కి కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోరు అంతే, ఎక్కువ ఎక్స్ట్రా కట్ చేయకూరి సరిపోదు కదా. మొత్తం నాలుగు వచ్చేసినాయి, ఇంకొకటి రావాలా, ఇక్కడ కట్ చేసేస్తా. కొద్దిగా అంటే కొద్దిగా క్యాన్వాస్ పేపర్కి కొద్దిగా, ఎందుకంటే కుట్టు మనం క్యాన్వాస్ పేపర్ పక్కనే వేస్తాం కాబట్టి దానికి ఎక్స్ట్రా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇంకో సైడ్, ఇప్పుడు బ్యా ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ సైడ్. ఇక దేని దానికి క్లిప్పులు పె అది పిన్నులు పెట్టేసుకున్నాను అనమాట. ఫైవ్ ఫైవ్ మళ్ళీ రెండు ఫోల్డ్ వేసిన అనమాట. ఇప్పుడు చూడండి నేను కట్ చేస్తా. ఇగో ఇట్లా రెండు ఫోల్డ్ల మీద ఉంది కదా అది, ఇక్కడ ఆ మధ్యలో వచ్చేస్తాయి మనకి. మ్యాక్సిమం ఒక థర్టీ అట్లా నడుమున్నోళ్ళకైతే ఫైవ్ ఫైవ్ సరిపోతుంది. ఇట్లయితే పెట్టుకొని నీట్గా ఫ్లవర్లు వచ్చేటట్టు మొత్తం నాలుగు వచ్చినాయి, ఇంకొకటి తక్కువైంది. ఆ మెడది ఉంటుంది కదా, మనం మెడ మెడ కట్ చేస్తాం కదా, దాన్నైనా యూజ్ చేయొచ్చు, లేదంటే ఏదన్నా క్లాత్ని రెండు పెట్టేసి దాని మీద పెట్టేస్తే సరిపోతుంది. మొత్తం ఐదు వచ్చేసినాయా. నేను నేను కుట్టుకున్నంతలో మీకు చూపించింది అనమాట. ఒక్కదానికి అతుకుబడ్డది అంతే. ఇది మనకి ఇంకో పక్క మిగిలింది కదా క్లాత్, దాన్ని హ్యాండ్ లాగా తీసేసుకుందాం. దీనికి ఇంకా నాకు కొంచెం అతుకులు పడుతుంది. ఇక మన క్లాత్లు ఉన్నాయి కదా చిన్న చిన్న పీసులు, అవి జాయిన్ చేసుకుందాంలే అనేసి అయితే కట్ చేస్తున్నా. ఇక్కడైతే నాకు నైన్ వచ్చిందనమాట. ఇష్టం ఇక ఎంత వస్తే అంత పెట్టేసుకున్నా. ఇక ఇక్కడ మనకు క్లాత్ లేదు, ఆప్షన్ లేదనమాట. ఉంటే ఎంత ఉంటే అంత పెట్టేసుకున్నా. నైన్ ఉంది.
ఇట్లా మనకు ఫస్ట్ చంక అది కింద డౌన్ కావాలి కదా, దానికోసం చూస్తున్నాను అనమాట. నాలుగు ఫోల్డ్ల మీద ఉంది పే ఇది cloth. Three and half medium minimum three and half తీసుకుంటే మన షేప్ మంచిగా ఇస్తుంది మనకి. పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నాకు five and half hand round అది పెట్టుకున్నాక దాని ఖర్చు వన్ అండ్ హాఫ్ పెట్టుకున్నా. ఇక ఇక్కడ కొంచెం యాడ్ అవుతుంది అనమాట మనకి, చంక వైపు క్లాత్ యాడ్ చేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది అంతే. ఇక్కడ జాయింట్ పడుతుంది, యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంత క్లాత్ కూడా మిగలేదనమాట నాకు. అంతే అయిపోయింది అనమాట ఇది. ఇంకా లైనింగ్ అంటే మనము హ్యాండ్కి లైనింగ్ కట్ చేయాలా, మళ్ళీ మనము ఇది ఆకులకు కూడా లైనింగ్ ఉండాలి కదా, దానికోసం అన్నట్టు. అందుకే మీటర్న్నర తెచ్చుకోలే, నాకు అంతే మిగిలింది. దాన్ని నేను మేనేజ్ చేసేసిన, దాన్ని కట్ పెట్టుకొని కట్ చేసుకున్నాను అనమాట. అదే క్లిప్ ఎట్లయితే నెక్ కట్ చేయలేదన్నమాట. చూడండి లైనింగ్ మనకి ఒరిజినల్ పెట్టేసి రాంగ్ సైడ్ లై రైట్ సైడ్ లైనింగ్ పెట్టుకొని తిప్పేసుకోరి, మనకి రాంగ్ సైడ్ లైనింగ్ వెళ్ళిపోతుంది అనమాట. ఇది తిప్పేసి కుట్టడమే, జల్ది అవుతుందని ఇట్లా కుట్టిన అనమాట నేను. ఇట్లయితే కొంచెము మనం కుట్టేసిన దానికి పాదం ఖర్చు ఉంచి కట్ చేసుకోవాలి, ఎందుకంటే మరీ చినిగిపోతుంది అనమాట క్లాత్ ఏదైనా సరే అంతే. ఇట్లయితే కట్ చేసిన ఇట్లా డాట్ లాగా పెట్టుకొని తిప్పేసుకోవడమే అంతే. తిప్పేసుకొని మళ్ళీ గల్లా మీద ఒక కుట్టు అణిగే కుట్టు వేస్తే సరిపోతుంది, ఈజీ అనమాట. ఇట్లయితే ఇట్లయితే అణిగే కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ప్రతి వీడియోలో నేను స్టిచ్చింగ్ చేసిన దాంట్లో ఉంటాయి. గల్లని నీట్గా స్టిచ్ చేసుకుంటే షేప్ ఇచ్చేస్తుంది, ఏ షేప్ పెట్టుకున్నా ఏం కాదు, దాందేం లేదు. ఇట్లయితే వచ్చింది నెక్ డిజైన్ మనకి. మళ్ళీ చుట్టూరా ఒక రౌండ్ కుట్టేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనకి లైనింగ్కి దానికి అతుకుండాలి కాబట్టి. ఇప్పుడు మనం డాట్స్ పెట్టుకోవాలి కదా, డాట్స్ కోసము మనకు తెలుస్తుంది కదా మధ్య లైన్, దాని నుండి ఒక ఫోర్ ఇంచ్ పక్కకి ఫోర్ ఇంచ్ పైకి అని పెట్టుకున్నా.
గ్యాప్ గ్యాప్ అనమాట అది ఎయిట్ ఇంచెస్. మనం ఇట్లా ఫోల్డ్ చేసుకున్నప్పుడు అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ కదా మనం పట్టుకుంది, వన్ ఇంచ్ అయిపోతుంది. ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఫోర్ ఇంచ్ పైకి పెట్టుకుంటున్నా. ఇదిగో ఇట్లయితే ఈజీయే, కాకపోతే నేనే థింక్ చేసిన ఎట్లా స్టిచ్ చేయాలి ఏంది అర్థం కాలేదనమాట. ఇట్లయితే ముందు పార్ట్ రెడీ అయిపోయింది అనమాట. బ్యాక్ కూడా సేమ్ తిప్పేసుకొని కుట్టు కుట్టుకోవడమే. మనం ఎంతవరకు అయితే గీసుకున్నాం నెక్ను దాన్ని అట్లా కుట్టుకోవడమే తెలుస్తుందని అనుకుంటున్నా. ప్రతిదీ పెడితే లెంత్ ఎక్కువ అయిపోతుందని. ఇప్పుడైతే మనము షోల్డర్స్ జాయిన్ చేసేసుకుందాము. రైట్ సైడ్ రైట్ సైడ్ పెట్టేసి రాంగ్ సైడ్ వైపు కుట్టేసినాం అనుకోండి సరిపోతుంది. మనము మర్చిపోయిన ఇందాక నేను అది షేప్ తీసుకోలే కదా, అది ఆమ్ రౌండ్ వైపు ఎట్లయితే కట్ చేసుకోలేదు, మర్చిపోయినా నేను అది. ఇప్పుడు కట్ చేస్తున్నా చూడండి, మర్చిపోవద్దు కంపల్సరీ, ఎందుకంటే నీట్గా ఉంటుంది అనమాట షోల్డర్ పైన. అయితే ఆల్రెడీ నేను ఇంకోటి కట్ చేసుకున్నా, అందుకే మీకు చూపిలో ఒకటి కట్ చేసిన, ఎందుకంటే గుర్తు చేసినట్టు ఉంటుంది కదా అన్నట్లు. ఇట్లయితే ఒక రెండు రెండు కుట్లు వేసుకున్నా సరిపోతుంది. తర్వాత ఇట్లా వచ్చింది మనకి లీపు లైనింగ్ కూడా సేమ్, అందుకే మీటర్న్నర తెచ్చుకోరి, మీకు ఇబ్బంది పడరు. మీరు ఇట్లా ఫ్లవర్లు ఉంటాయి కదా మన ఒరిజినల్ ఫ్లవర్లు లైనింగ్ పెట్టి మళ్ళీ దాని మీద క్యాన్వాస్ పేపర్ పెట్టి కుట్టండి సరిపోతుంది. ఎట్లా కుట్టినా అట్లా కుట్టుకోరి. క్యాన్వాస్ పక్కనే ద కొంచెమే చూసిరా కుట్టు రెడ్ కలర్లో కనబడుతుంది. ఇట్లా కట్ చేసుకొని తిప్పేయడమే. లైనింగ్ని క్యాన్వాస్ పేపర్ని పక్కకి, ఈ మనకి ఒరిజినల్ క్లాత్ మధ్యలో తీయాలన్నమాట. ఇప్పుడు నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నా నేను. మళ్ళీ అణిగే కుట్టు ఒకటి దాని పక్కన వేస్తే సరిపోతుంది లీప్ షేప్లో. ఎట్లయితే స్టిచ్ చేసుకోవాలి. మొత్తం టెన్ టెన్ కంప్లీట్ చేసి పెట్టుకోండి సరిపోతుంది. ఒకటి అతుకు కూడా వేసుకున్నా చూసారా, చెప్పినా కదా జాయిన్ చేసేసుకున్నా అని. ఇప్పుడు ఇవి ఈ డిజైన్ని కొంచెం లీఫ్ ఫినిషింగ్ కావాలి కదా మనకి, రెండే ఇట్లా కుట్లు వేసుకున్నాం చిన్నగా, అసలు ఎంత అంటే చాలా చిన్నగా వేసుకోవాలి కుట్టు, లేదంటే మళ్ళీ సరిపోదు మనకి నడుము దగ్గర దానికి. చాలా చిన్నగా వేస్తున్నా చూడండి, అన్నిటికీ అట్లనే వేసుకోవాలా. చూసినా కొద్ది దూరం వచ్చినాక కొద్దిగా అంత మలుచుకున్నా, మళ్ళీ కొద్ది దూరం వచ్చినాక కొంచెం మలుచుకున్నా, కొంచెం కొంచెమే, అది ఆ ఫినిషింగ్ మాత్రమే ముందే చెప్తున్నా. ఎక్కువ మలిచేసుకుంటే మళ్ళీ క్లాత్ సరిపోదు మనకి, అట్లా అనమాట. అన్నిటికీ ఇట్లనే కుట్టుకున్నా, ఏంటంటే కొంచెం లీఫ్ డిజైన్ రానీకి అదంతా.
కొంచెము కొద్దిగే ఒకదానిపైన ఒకటి అంతే, జస్ట్ ఇట్లా పెట్టి ఇది కుట్టుకోకుండా ఏం కాదు, నేనే రబ్ చేసిన అనమాట. ఎందుకంటే బాగుంది, లేవకుండా ఉంటుంది లీఫ్ అనేది, ఇట్లా ఎగిరిపోకుండా ఉంటుందిలే అన్నట్లు నేనే స్టిచ్ చేసిన అనమాట. ఇది కొద్దిగా అసలు ఆనిచ్చి పెట్టి కుట్టాలి అంతే, గుర్తుపెట్టుకోరు. ఎక్కువ ఎక్కువ పైన పైన పెట్టి కుట్టిననుకో నీకు సరిపోదు అది నడుం సైజుకి. మళ్ళీ మనం ఈ ఫైవ్ ఈ ఫైవ్ లీవ్స్ సరిపోవు, గుర్తుపెట్టుకోరి. జస్ట్ పైన ఇట్లా దానిపైన ఇది, దీనిపైన అది, అట్లా ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటూ నేను కుడుతుంటేనే అర్థం అవ్వాలి. కొద్దిగానే పెట్టింది అక్క అని అర్థం చేసుకోరి. ఇట్లా మన నడుం సైజు వచ్చేంతవరకు కుట్టినా అనమాట నేను. ఫైవ్ లీవ్స్ అయిపోయినాయి ఇవి. ఇట్లా కుట్టుకున్నాం కదా, చూసారా వేరే కలర్ కూడా జాయిన్ చేసేసిన నేను. ఇక్కడ సరిపోలే నాకు లైనింగ్ క్లాత్, హ్యాండ్కి తీసుకోవాలనే లీప్లకు తీసుకోవాలి, అందుకే సరిపోలేదు నాకు. ఇట్లయితే నాకు కరెక్ట్ వచ్చింది అనమాట. అందుకే చెప్తున్నా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా, ఎక్కువ ఎక్కువ క్లాత్ మలవద్దు, ఒకదాని మీద ఒకటి పెట్టి ఓ పెట్టేయద్దు, కొద్దిగా ఇట్లా కొంచెమే దానిపైన పెట్టుకొని కుట్టుకోవాలి అంతే. అప్పుడు మనకు కరెక్ట్ ఉంటుంది. చిన్నపిల్లలు అయితే ఓకే సరిపోతుంది, పెద్దోళ్ళు కదా, పండు పెద్దది కదా, అందుకే కొంచెం కష్టమవుతుంది అన్నట్లు నేను అట్లా ఆలోచించి స్టిచ్ చేసిన అంట. ఉన్న క్లాత్లో స్టిచ్ చేసుకోవాలి కదా అని. అందుకే మీకు కూడా నేను ఎట్లా పెట్టుకున్నా అనేది చెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. రెండు రెండు సార్లు అయితే కుట్టేసుకోరా లీఫ్ని. ఆల్రెడీ నేను ఫ్రంట్ బ్యాక్ కుట్టేసిన, ఫ్రంట్కి మీకు చూపించిన. ఇప్పుడు అర్థమైందా? ఇట్లా కుట్టుకోవాలి. వచ్చేసినాయి హ్యాండ్ అనమాట. హ్యాండ్ని హ్యాండ్ షేప్ తీసేసుకొని, తెలుసు కదా హ్యాండ్ కట్ చేసుకోవడము. నా క్లాత్ ఆల్రెడీ హ్యాండ్స్ కూడా జాయింట్లు పడింది, ఎందుకంటే క్లాత్ తక్కువ ఉంది కాబట్టి. ఒరిజినల్ తర్వాత యాడ్ చేసేస్తా. మనకైతే షేప్ కావాలిగా ఫస్ట్. మీరు ఏం చేయాలంటే పేపర్ మీద కట్ చేసుకొని పెట్టుకున్నారనుకోండి, షేప్ అప్పుడు తెలుస్తూ ఉంటుంది అనమాట మనకి, లైనింగ్ ఒరిజినల్. అర్థమైందని అనుకుంటున్నా. సేమ్ హ్యాండ్ ఎట్లా స్టిచ్ చేసుకుంటాం ప్రతి దాంట్లో చెప్తా కదా అంతే. కాకపోతే ఉంచుదాము క్లిప్పు, ప్రతిదీ కొన్ని కొన్ని అర్థమవుతాయి కదా అన్నట్లు. అందులో నేను ఒక్కటే చూపిస్తాను అనమాట. ఇంకా ఒకటి స్టిచ్ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా ఇంకోటి అర్థమవుతుంది కదా అని. ఇంకా మనకి లైనింగ్ ఉంది కదా, లైనింగ్ మీద మన ఒరిజినల్ క్లాత్లు పెట్టుకుని కూడా జాయిన్ చేసుకుందాం. చూపిస్తా చూడండి ఇట్లా. ఈ లాస్ట్కే కదా అది మనకి అంతేం రాదు. ఇట్లయితే పెట్టుకొని కుట్టుకుంటున్నాను అనమాట. ఇట్లా తిప్పేసుకొని ఇట్లా మలుచుకొని ఇట్లా ఉన్న ముక్కల్ని జాయింట్ చేసేసుకొని కుట్టుకున్నాను అనమాట. కానీ ఎక్కడ జాయింట్ పడ్డది అని అయితే ఫినిషింగ్ అయితే అసలు తెలియలేదనమాట. బాగుంది, మంచిగా వచ్చింది. అట్లనే ఉండాలి, మనం ఉన్న క్లాత్లోనే డిజైన్ చేసుకునేటట్లు ఉండాలన్నమాట. మన మన ఐడియానే ఉండాలి అక్కడ. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరు, ఏదైనా స్టిచ్ చేస్తున్నాం కట్ చేస్తున్నాం అంటే తప్పకుండా ఆలోచించాలి మనం, ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇంత ఇంత క్లాత్ పడితే బాగుంటుంది అని. నేను థింక్ చేసిన, అందుకే నాకు మ్యాక్సిమం అర్థమైంది. తర్వాతకి స్టిచ్ చేసిన అనమాట. ఏ ముక్క కరెక్ట్ సరిపోతుందా అని చూసుకుంటున్నా. అంతే రెండు వైపులా. ఇక ఇంకో హ్యాండ్కి కూడా ఇంతే, ఇక మనకు కొద్ది కొద్దిగా మిగులుతాయి కదా క్లాతులు, మిగులుతాయి అల్లనో ఇల్లనో కట్ చేస్తుంటే గల్లలలోనో అల్లనో మిగులుతాయి కదా, అవే క్లాతుల్ని యూజ్ చేసిన అనమాట, ఎక్కడ వేస్ట్ చేయకుండా. అంతే రెండు హ్యాండ్లు ఇట్లా కంప్లీట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్లు ఏమైనా ఉంటే కట్ చేసుకొని నీట్ హ్యాండ్ షేప్ వచ్చేటట్టు చూసుకొని, ఇది చంక లోతైతే తీసుకోరు హ్యాండ్కి, మర్చిపోకండి. మనం ఇంకా బ్లౌజ్కి ఎట్లా కుట్టుకుంటామో అట్లనే హ్యాండ్ వేసుకోవడం, అది కూడా విచిత్రమేం కాదు. కాకపోతే నేనే ఉంచిన అనమాట, ఉండని అన్నట్ల. నాకు ఇంకా కొంచెం ఎక్స్ట్రా వచ్చింది, అది కట్ చేసేసుకుంటా. బాడీ పార్ట్ కన్నా ఇంకా హ్యాండ్ ఎక్కువ వచ్చింది. ఇక్కడ ఏదన్నా మీకు కుట్టుకుంటారు అంటే భయపడకండి, అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం సరి చేసుకోగలం, మన చేతిలో మిషన్ ఉంది. ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మళ్ళీ ఏదో అతికేసో మేనేజ్ చేసో చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోరు, ఏదైనా కుడుతున్నామంటే కంగారు పడకండి, ఫస్ట్ కాన్ఫిడెన్స్గా కుట్టేసేయండి, అది వచ్చేస్తుంది మీకు కంపల్సరీ. సింపుల్ ఉంది లీఫ్ డిజైన్ అయితే, ఇంకా ఫ్రిల్స్ కన్నా కూడా ఇంకా క్లాత్ సరిపోతుందో సరిపోదో అని ఇదైతే కొత్తగా అనిపించింది నాకు. ఎట్లయితే ఎక్స్ట్రాలు ఏమన్నా ఉంటే చంక వైపు రెండు రెండు కుట్లు వేసుకున్నాక నీట్గా కట్ చేసుకొని ఒకసారి రెండో కుట్టు వేసే ముందు మనకి బాడీ అది చంక నుండి నడుం కడికి కరెక్ట్ వస్తుందా అట్లా చూసుకొని చంకలు ఒకసారి సరి చేసుకోరి. ఇక్కడ ఎక్కువ తక్కువ రాకూడదు కదా, సరి చేసుకొని చూడండి ఒకసారి. అందుకే అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఎప్పుడైనా సరే ఒక కుట్టేసినాక అసలు కరెక్ట్ వస్తుందా రావట్లేదా, మన చంక దగ్గర కరెక్ట్ వస్తుందా నడుం దగ్గర కరెక్ట్ వస్తుందా చూసుకుంటా అనమాట. రాంగ్ వైపు పెట్టి తర్వాతకి ఇంకో కుట్టేసేసి నడుం వైపు కుట్టేస్తా. మనకి ఎంత వన్ అండ్ హాఫ్ ఇంచ్ కదా అంత తీసుకుంటున్నాను అనమాట నేను. అయితే ఇక్కడ ఇక్కడికి వచ్చినాక కొంచెం ఇట్లా తిప్పి ఆ లీప్ మీద మనం ఇందాక కుట్టుకున్నాం కదా, ఎంత ఎంత ఎక్కడ వరకు కుట్టుకున్నాము అనేది ఆడ వరకు వేసేస్తే అంత ఒకటే లాగా అనిపిస్తుంది అనమాట. కిందంగా మనకి అంబ్రెల్లా ఆ షేప్లో కొద్దిగా కుడుతున్నా, అక్కడ రబ్ చేసి వదిలేస్తాం ఇంక అంతే. ఒక రెండు మూడు కుట్లు వేసేసుకొని అటు సైడు ఇటు సైడు సేమ్ ఇంతే, ఒకటి చూపించిన అందుకే ఐడియా కోసమని. ఒకసారి లూజ్ కుట్టే ఏరి తర్వాత పిల్లలకి ఎక్కడెక్కడ లూజ్ ఉంది టైట్ ఉంది అని చూసుకున్నాక ఇంకొక కుట్టే ఏరి, మన పిల్లలకే మనం కుడుతున్నాం కాబట్టి. లేకపోతే వేరే వాళ్ళు ఇస్తే దాన్ని బట్టి వాళ్ళ బ్లౌజుని బట్టి దాన్ని మెజర్ చేసుకొని వేయండి. ఇంతే. Thank you.